నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. త్వరలో ఇది హండ్రెడ్ కే అవ్వాలి. అది మీ సపోర్ట్తోనే సాధ్యం. తప్పకుండా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల ముందు వైసీపీకి కోలుకోలేని దెబ్బలు తగులుతున్నాయి. ఆ పార్టీకి మరో ఎమ్మెల్యే షాక్ ఇచ్చారు. జగన్ను గద్దె దింపడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న షర్మిల YSRCP నుండి చేరికలు ప్రోత్సహిస్తోంది. వైసీపీలో టికెట్ రాని పలువురు ఎమ్మెల్యేలు, కీలక నేతలు Congress కండువా కప్పుకోగా తాజాగా మరో ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరారు. పి గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు వైసీపీకి గుడ్ బై చెప్పి Congress పార్టీలో చేరారు. ఈసారి చిట్టిబాబుకు టికెట్ నిరాకరించిన జగన్ పి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా విప్పర్తి వేణుగోపాల్ పేరును ప్రకటించారు. దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న కొండేటి చిట్టిబాబు కొంతకాలంగా సైలెంట్ అయ్యారు. చివరకు Congress గూటికి చేరారు. Congress పార్టీ ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట ఇరవై ఆరు స్థానాలకు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించింది. మిగతా స్థానాల అభ్యర్థులను సైతం త్వరలోనే ప్రకటించనుంది. ఇక పి గన్నవరం సీటు ఇంకా ఎవరికీ ఖరారు చేయలేదు. ఈ నేపథ్యంలో చిట్టిబాబు కాంగ్రెస్లో చేరడం ద్వారా తనకు అవకాశం లభిస్తుందని భావిస్తున్నారు. ఇప్పటికే చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వివిధ పార్టీల్లో చేరి టికెట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు మరికొందరు ప్రజాప్రతినిధులు సైతం ఆ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. కూటమిలో సీట్లు లేకపోవడంతో Congress వైపు మళ్లుతున్నారు. ఎన్నికల నాటికి ఇంకెంతమంది జంప్ అవుతారో తెలియని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వ్డ్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాత గన్నవరం ఒకటి. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో ఎస్సీ రిజర్వ్డ్ అయింది. అప్పటి నుంచి ఓసారి గెలిచిన పార్టీ మరోసారి గెలిచింది లేదు. రెండు వేల తొమ్మిదిలో Congress, రెండు వేల పద్నాలుగులో TDP, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలుచుకున్నాయి. ఈసారి పొత్తుల్లో భాగంగా ఈ సీటు జనసేనకు వెళ్ళింది. ఈ నియోజకవర్గ ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసేలా ఎస్సీ ఓట్లుంటాయి. దీంతో బలమైన దళిత నేతలను అధికార పార్టీ, ప్రతిపక్షాలు బరిలో దింపాయి. తొలుత కూటమి అభ్యర్థిగా TDP మహాసేన రాజేష్కు ఫస్ట్ లిస్టులోనే టికెట్ ఇచ్చింది. అయితే ఆయన అభ్యర్థిత్వంపై హిందూ సంఘాల నుంచి వ్యతిరేకత రావడంతో ఈ స్థానం TDP నుంచి జనసేనకు మారింది. ఇటీవల కాలంలో జనసేనలో చేరిన గిడ్డి సత్యనారాయణను పి గన్నవరం అభ్యర్థిగా ప్రకటించారు పవన్ కళ్యాణ్. గిడ్డి సత్యనారాయణ హైదరాబాద్లో పోలీస్ అధికారిగా పనిచేశారు. అటు Congress నుంచి చిట్టిబాబు కూడా బరిలో దిగుతుండటంతో ఇక్కడ త్రిముఖ పోటీ కనిపిస్తోంది. ట్రయాంగిల్ ఫైట్లో విజయం సాధించేదెవరో చూడాలి.